నాయన రెండు ఉన్నాయి. ఒకటేమిటి? ఇది సత్య వస్తువు అని ఉన్నది ఉన్నట్లుగా చూసేటటువంటి యథార్థ దర్శన జ్ఞానం. వాడికి ఏం భ్రమలు ఉండవు, భ్రాంతులు ఉండవు, విక్షేపాలు ఉండవు, వైక్లభ్యాలు ఉండవు, విషయాలు ఉండవు, ఏ ఆసక్తి ఉండదు, ఏ కోరికలు ఉండవు, ఏ పునః శరీరం పొందాలనే అపేక్ష ఉండదు. తీవ్ర మోక్షేచ్ఛ కలిగిన వాడే ఉంటాడు. వాడికి సత్యదర్శనం అత్యంత సులభం. గురువు దగ్గర త్రివిధ దీక్షలను పొందగానే, త్రివిధ ప్రసాదాలను పొందగానే సహజంగానే బ్రహ్మ సాక్షాత్కారం, బ్రహ్మోపదేశం పూర్తయిపోతాయి, బ్రహ్మజ్ఞానం లభిస్తుంది. ఉన్నది బ్రహ్మముగా ఉండిపోమంటాడు, అలా ఉండిపోగలుగుతాడు. అది ఒక సందర్భంలో జరిగిపోతుంది, ఒక సంఘటనతో ముగిసిపోతుంది. ఇది ఉత్తమ శిష్యుడి లక్షణం, సత్శిష్యుడైన వాడి లక్షణం. కొంతమంది మధ్యమ శిష్యులు ఉంటారు. వీళ్ళు కొంతకాలం అధ్యవసాయం చెయ్యాలి, కొంతకాలం వారి బుద్ధిని వారి చిత్తాన్ని బాగా పరిశోధనం చేయాలి. బాగా పొలాన్ని దున్నినట్టుగా నాగలితో వ్యవసాయం చేస్తూ మన బుద్ధిని, మన చిత్తాన్ని, మన వృత్తుల్ని బాగా పరిశీలనం చేయాలి. ఆ జన్మార్జితమైనటువంటి వాటిలో నుంచి విడిపించుకోవాలి. నిత్య వర్తమానంలో జీవించాలి. అలాగే జీవించేటప్పుడు సత్వగుణ సంయోజనంతో జీవించాలి. రజో తామసిక గుణాలను ప్రయత్నించి విడవాలి. సదాచారంతో జీవించాలి. బహిర్ముఖ సాధనల నుంచి అంతర్ముఖ సాధనలోకి మారాలి. అట్లా అంతర్ముఖ సాధనల నుంచి పునః పరిపక్వతను పొంది బ్రహ్మజ్ఞానాన్ని పొందాలి. ఇది మధ్యమ శిష్యుల యొక్క పద్ధతి. ఇంకా అధమ శిష్యుల యొక్క పద్ధతి ఉంటుంది. వీళ్ళకి చిరకాలం పడుతుంది, అంటే వెంటనే పరిణామం రాదు. రకరకాలైనటువంటి సాధనా ప్రక్రియలు, రకరకాలైనటువంటి ఆచార విచారాలు, రకరకాలైనటువంటి తీర్థయాత్రలు, రకరకాలైన బోధలు, రకరకాలైనటువంటి సేవలు, రకరకాలైన కష్టాలు, ఇలాంటివన్నీ అనుభవించాలి. అనుభవించిన తరువాత చిత్తశుద్ధి. అంటే నేను కర్తను కాదు అని అనుకోమంటే అనుకోలేడు, నేను భోక్తను కాదు అనుకోమన్నా కూడా అనుకోలేడు. ఈ రెండు సాధ్యపడదు. అలా ఎవరికైతే గురూపదేశ వాక్యం ప్రకారం జీవించడానికి అసాధ్యమైనటువంటి అంతఃకరణం ఉంటుందో వాళ్ళు ఈ అధమ శిష్యులు. వీళ్ళు చిరకాలం వింటారు, చిరకాలం శ్రవణం చేస్తారు, కానీ వాళ్ళలో ఆంతరికమైన పరిపక్వత రాదు. లోపలికి బయటికి, లోపలికి బయటికి చిరవానరము వలె చరిస్తూ ఉంటాడు అంటుంది వేదాంత పంచదశి.